మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తేనే మన గల్లీ అభివృద్ధి అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తేనే మన గల్లీ ముందుకు పోతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తేనే మన కష్టాలు సమస్యలు తీరుతాయని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు. ఇవాళ మంచిగా అభివృద్ధి కార్యక్రమాలు, సేవా సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పోవాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలా అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అభ్యర్థి ఎవరనేది చూడకండి, ఏదున్నా చేతు గుర్తుకు ఓటేసి ఆ ఓటు నాకేసినామని చెప్పి మీ అందరు కూడా అనుకోవాలా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎందుకంటే ఆడో ఈడో వచ్చి మాయమాటలు చెప్తారు. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, ఆడో ఈడో చెప్పిన మాయమాటలు మోసపు మాటలు వింటే మన ఐదేండ్లు కూడా వృధా అవుతాయి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు చెయ్యాలనుకున్న ఏం చేయలేరు. ఎందుకంటే ఎమ్మెల్యేగా మీ బిడ్డ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాకి శ్యామల గారు, డాకి స్వామి గారు గెలుస్తేనే ఇవాళ మన గల్లీ అభివృద్ధి అవుతుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి తల్లి, పదేండ్లు మనం అవకాశం ఇచ్చిన వాళ్ళకి, దొంగలకి పదేండ్లు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అవకాశం ఇస్తే ఏమైనా చేసిర్రా? ఏమైనా చేసిర్రా అని అడుగుతా ఉన్నా. పదేండ్లు ఏం చేయనోడు, పదేండ్లు ఏం బీకనోడు ఇప్పుడు కొత్తగా చేస్తాడా అని నేను అడుగుతా ఉన్నా. అది చేయాలనుకున్నా చేయలేడు. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మీ బిడ్డ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి వాళ్ళ మాయ మాటలు మోసపు మాటలకు నమ్మొద్దు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. వాళ్ళకు ఓటేస్తే అది వాళ్ళ జేబులు నింపుకోవడానికి, మళ్ళా వాళ్ళు దోచుకోవడానికి, దాచుకోవడానికి పనిచేస్తే తప్ప ఇంకొకటి కాదు. ఆడో ఈడో వేరోడు కూడా వస్తాడు, నేను ఇండిపెండెంట్ అంటాడు, నేను ఇంకోటి అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. వాళ్ళందరికీ వేస్తే మన ఓటు మరి గంగలకు పోయినట్టే, మన ఓటు ఆగం అయిపోయినట్టే. ఎందుకంటే ఇలా మన గల్లీ అభివృద్ధి కావాలంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఎందుకంటే పదేండ్లు ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎవడున్నా ఆడు ఈడు అందరు మనల్ని మోసం చేసారు. ఇలా డబుల్ బెడ్రూమ్లు అన్నారు పదేండ్లు, ఒక్క డబుల్ బెడ్రూమ్ అని వచ్చిందా అని నేను అడుగుతా ఉన్నా. పదేండ్లు రేషన్ కార్డులు అన్నారు, ఒక్క రేషన్ కార్డు అని వచ్చిందా అని నేను అడుగుతా ఉన్నా. పదేండ్లల్లా మొత్తం మన పిల్లల జీవితం ఆగమైపోయింది, మన పదేండ్లు ఆగమైపోయినాయి. పోయిన పదేండ్లు మళ్ళీ వస్తాయా అని నేను అడుగుతా ఉన్నా. పోయిన పదేండ్లు మళ్ళా రావు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చి రెండేండ్లు అవుతా ఉన్నది. ఇవాళ రెండేళ్లలోనే బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవ, సంక్షేమ కార్యక్రమాలు మనం చేపట్టుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ ప్రతి గ్రామంలో కూడా, ప్రతి వార్డులో కూడా ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా ఉన్నాం. ఇవాళ పదేండ్ల కింద మనం ఇందిరమ్మ ఇల్లులు ఇస్తే పదేండ్ల తర్వాత మళ్ళా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మనమే ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం తప్ప పదేండ్లు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇయ్యలే. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటాం. ఏమన్నా తప్పు చెప్తున్నా నేను? ఏమన్నా మాయమాటలు చెప్తున్నానా? ఉన్నాయే చెప్తున్నా కదా. కాబట్టి నేను ఏమంటా ఉన్నా అంటే ఇవాళ రేషన్ కార్డులు ఇస్తున్నాం. మా మహిళలు, మా యువకులు, మా పిల్లలు బాగుండాలని, అందరు మంచిగా తినాలని సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. సన్న బియ్యం వస్తున్నాయా లేదా మీకు? సన్న బియ్యం వచ్చిన వాళ్ళు అందరు గట్టిగా దగ్గరికి రాలే. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే కాదు, ఇవాళ ఎవరైనా కరెంటు బిల్ కడుతుర్రా?
కరెంటు బిల్ కడుతుర్రా మీరు? కరెంటు బిల్లు కడతలేరు. అంటే ఇవాళ కరెంటు ఫ్రీ, సన్న బియ్యం ఇస్తున్నాం, ఫ్రీ బస్ ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఇవన్నీ కూడా రెండేండ్ల వ్యవధిలోనే మనం అన్ని ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇదే కాదు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీరు పదేండ్ల అవకాశం ఇస్తే బీఆర్ఎస్ పార్టీ ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి మన ఒక్కొక్కళ్ళ నెత్తి మీద రెండు లక్షల రూపాయలు అప్పు చేసి మన రాష్ట్రాన్నే అప్పుల పాలు చేయడం జరిగింది. నిజం కాదా అని నేను అడుగుతా ఉన్నా. పూర్తిగా అప్పుల పాలు చేసేసిండు, నాశనం చేసేసిండు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అయినప్పటికీ కూడా మన మహిళలు బాగుండాలా, మన గల్లీలు బాగుండాలనే ఉద్దేశంతో ఇలా అభివృద్ధి, సేవ, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇంకేమైనా ఇచ్చేది ఉంటే కూడా అన్ని కూడా మీకు అందజేసే బాధ్యత కూడా నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇలా సగం సగం పనులు మనకొద్దు. మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించిర్రు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తేనే మనం అభివృద్ధిలో ముందుకు పోతాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తేనే అన్ని విధాలుగా మన కష్టాలు తీరుతాయి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మీరు నా ముఖం చూసి వేయండి, నా ముఖం చూసి చేతు గుర్తుకేయండి. అదేవిధంగా ఇంకో విషయం చెప్తా, ఇక బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర మన దగ్గర దోచుకున్న దోచుకొని దాచుకున్న పైసలు మస్తున్నాయి, నల్లధనం మస్తున్నాయి. పైసలు ఇస్తే బరాబర్ తీసుకోండి, వద్దనొద్దు. ఐదు వేలు ఇస్తే పదివేలు కావాలని గుంజుకోండి, అవసరమైతే మన బట్టలు కూడా గుంజుకోండి, తప్పులేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే మన పైసలు కదా వాళ్ళు దోచుకున్నది, మన పైసలు. ఇలా ఆవేదనతోటి బాధతోటి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నా. నేను ఎవరిని సామాన్యంగా తిట్టా, కానీ నా ప్రజల జోలికి వస్తే తిట్టాల్సి వస్తుంది కొన్నిసార్లు. ఎందుకంటే మీరు నన్ను నమ్మి గెలిపించారు కదా. ఇవాళ ఒకడు దొంగ ఉన్నాడు, హరీష్ రావు అనేటోడు ఒకడు దొంగ లంగా లుచ్చాగాడు ఉన్నాడు. వాడు ఏం చేస్తుండు, రామాయంపేటని దత్తత తీసుకుంటా, ఇది చేస్తా.